తెలంగాణ అంటేనే చెరువులు. రాష్ట్రంలో వ్యవసాయానికి మొదట్నుంచి చెరువులే ఆధారం. రాష్ట్ర వ్యాప్తంగా 6000 చెరువులున్నాయని అంచనా. హైదరాబాదు కూడా చెరువుల నగరంగా పేరుంది. హైదరాబాదులో దాదాపుగా 169 చెరువులున్నాయి. అయితే 1979 నుంచి 2024 మధ్యకాలంలో 61% చెరువులు కబ్జా అయ్యాయి. అందుకే హైదరాబాదుకు వరద సమస్య వస్తోంది. చెరువుల్లో ఆక్రమణలు తొలగించడంలో హైడ్రా దూకుడు చూపిస్తోంది. ఓవైపు భారీ వర్షాలతో హైదరాబాదులో వరద నిలుస్తున్న తరుణంలో హైడ్రా మరోసారి హాట్ టాపిక్గా మారుతోంది. హైడ్రా విలువ ఇప్పుడైనా తెలుస్తోందా? ఆక్రమణలు కూల్చేస్తే వరద సమస్య ఉండదా? హైడ్రా పరిధి రాష్ట్రం మొత్తానికి విస్తరించాలా? ఈ అంశంపైనే ఇవాల్టి Chairman's Desk. ఒక రాజు అందమైన నగరం కట్టాలని కలగన్నాడు. అనుకున్నట్లుగానే మంచి నగరం నిర్మించాడు. తర్వాత ఆ నగరం దినదినాభివృద్ధి చెంది మహానగరంగా ఎదిగింది. కానీ కాలక్రమంలో నగరంలో ఉన్న చెరువులన్నీ మహానగరమయ్యేసరికి మాయమైపోయాయి. వేల సంఖ్యలో ఉండాల్సిన చెరువులు వందల సంఖ్యలోకొచ్చేశాయి. కొన్ని చెరువులు రికార్డుల్లోనే ఉన్నాయి, మరికొన్ని చెరువులు మాయమైపోయాయి. ఉన్న కొన్ని చెరువుల్లోనూ ఆక్రమణలున్నాయి. హైదరాబాదులో ఉండే గొలుసుకట్టు చెరువుల వ్యవస్థ నగరానికి వరద సమస్య లేకుండా చేసేది. కానీ ఆ వ్యవస్థను దెబ్బతీసేలా జరిగిన కబ్జా పర్వం చినుకు పడితే చాలు హైదరాబాదీలకు నరకం కనిపించేలా చేస్తోంది. ప్రభుత్వాలు చాలాసార్లు ఆక్రమణల్ని కూల్చాలనుకున్నా అడుగు ముందుకు పడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు ఏర్పాటు చేసిన హైడ్రా చెరువుల్లో ఆక్రమణల్ని కూల్చడంలో దూకుడు చూపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో హైడ్రా యాక్షన్ ప్లాన్తో రోడ్లు క్లియర్ అయ్యాయి, చెరువులు బాగుపడ్డాయి. మరికొన్ని చోట్ల ఇంకొన్ని సమస్యలు పరిష్కారమయ్యాయి. హైడ్రా దూకుడు ఇలాగే కొనసాగితే హైదరాబాద్కు శాశ్వతంగా వరద సమస్య దూరమవుతుందన్న అంచనాలున్నాయి. అసలు హైడ్రా పరిధిని హైదరాబాద్కే కాకుండా తెలంగాణ మొత్తానికి విస్తరించాలని డిమాండ్ వినిపిస్తోంది. ఒకప్పుడు హైదరాబాదు వాతావరణం ఆహ్లాదంగా, ప్రకృతి రమణీయంగా ఉండేది. ఇక్కడి వాతావరణం అందరినీ ఆకర్షించేది. దీనికి పెద్ద సంఖ్యలో ఉన్న చెరువులే ప్రధాన కారణం. ఎప్పుడైతే చెరువులు కుంచించుకుపోయాయో హైదరాబాదులో వాతావరణం ఒక్కసారిగా గతి తప్పింది. వానొస్తే కుంభవృష్టి, వరదొస్తే నీట మునకతో హైదరాబాదీలు బిక్కుబిక్కుమంటూ గడపాల్సొస్తోంది. ఇప్పుడు హైడ్రా చర్యలతో చెరువులకు పూర్వ వైభవం గనకొస్తే హైదరాబాదుకు ఆహ్లాదకరమైన వాతావరణం కూడా తిరిగొస్తుందన్న అభిప్రాయాలున్నాయి. హైడ్రా యాక్షన్ ప్లాన్కు సామాన్యుల నుంచి అయితే ప్రశంసలు దక్కుతున్నాయి. ఆక్రమణలు ఎవరివైనా నిర్దాక్షిణ్యంగా కూల్చాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు చేసిన పనులతో హైడ్రాకు మంచి పేరే వచ్చింది. ఇక ముందు కూడా కార్యాచరణ ఇలాగే ఉండాలన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. హైడ్రాపై ఓ వర్గం విమర్శలు చేస్తున్న తరుణంలో భారీ వర్షాలు హైదరాబాదీల కళ్లు మరోసారి తెరిపించేలా ఉన్నాయి. హైడ్రా ఆక్రమణలు తొలగించిన ప్రాంతాల్లో గతానికి ఇప్పటికీ స్పష్టమైన తేడా కనిపిస్తోందన్న చర్చ జరుగుతోంది. మిగతా చెరువుల్లోనూ ఆక్రమణలు తొలగిస్తే ఖచ్చితంగా పూర్వపు హైదరాబాద్ను చూడటం సాధ్యమే అనే నమ్మకం జనంలో కలుగుతోంది. అటు cm revanth reddy కూడా హైడ్రాపై ఎన్ని ఒత్తిళ్లొచ్చినా తగ్గేదే లేదని తేల్చేయడంతో త్వరలో మంచి రోజులొస్తాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నాగార్జున, పళ్లంరాజు వంటి ప్రముఖుల భవనాల కూల్చివేతపై కొద్దిగా చర్చ జరిగినా ఇక్కడ వ్యక్తులు లక్ష్యం కాదు, సమస్య కొందరు వ్యక్తులతో కానే కాదు. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణే ప్రధాన లక్ష్యం. అంతిమంగా తెలంగాణ వ్యాప్తంగా చెరువుల పరిరక్షణే అసలు ఉద్దేశం. హైదరాబాద్లో నిజాం చెరువులు తవ్విస్తే తెలంగాణ వ్యాప్తంగా కాకతీయులు చెరువులు తవ్వించారు. అవే క్రమంగా చెరువుల ఆధారిత వ్యవసాయానికి కారణమయ్యాయి. చెరువులు ధ్వంసం చేయడంతో వ్యవసాయం కూడా తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు హైడ్రా వచ్చాక జనంలో కొత్త నమ్మకం రావడంతో మాకు హైడ్రా కావాలని జిల్లాల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. హైడ్రా పరిధి పెంచే విషయం పరిశీలిస్తామని సర్కారు కూడా ప్రకటించడంతో ఒకటి తర్వాత ఒకటిగా హైడ్రా యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాలనే సూచనలు వస్తున్నాయి. ప్రతి సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. దానికోసం ప్రక్షాళన చెయ్యాల్సి ఉంటుంది. ఆ ప్రక్షాళన ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు ఎక్కడో చోట మొదలు పెట్టాల్సిందే. ఇప్పుడు హైడ్రా అదే చేస్తోంది. హైడ్రా పనికి అడ్డంకులు లేకుండా సర్కారు చూసుకోవాలని సామాన్యులు కోరుతున్నారు. ఇప్పటిదాకా ఎవరికీ భయపడని ఆక్రమణదారులు హైడ్రా పేరు చెబితేనే వణికిపోతున్నారు. ఈ భయం కొనసాగితే భవిష్యత్తులో చెరువులు భద్రంగా ఉంటాయన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. హైదరాబాద్లో ప్రెసెంట్ హైడ్రా ఎఫెక్ట్ నడుస్తోంది. జీహెచ్ఎంసీతో పాటు హైదరాబాద్ నగర శివారులోని మున్సిపాలిటీలు, గ్రామాల్లోనూ హైడ్రా ఆపరేషన్ కొనసాగుతోంది. అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలపై హైడ్రా బుల్డోజర్స్ ను ప్రయోగిస్తోంది. చెరువులు, పార్కులు, లేఅవుట్లలో సామాజిక అవసరాల కోసం కేటాయించిన స్థలాలు, పరిశ్రమల శాఖకు చెందిన స్థలాల్లో ఆక్రమణలను అడ్డుకుంటూ అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టిస్తోంది. చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూములు కాపాడటమే ప్రధాన కర్తవ్యంగా ముందుకు సాగుతున్న హైడ్రా ఇప్పటికే ఆక్రమణకు గురైన ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడమే కాకుండా ఆయా ప్రాంతాల్లో అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలపై కొరడా ఝుళిపిస్తోంది. ఈ క్రమంలో పలువురు రాజకీయ నాయకులకు సంబంధించిన కట్టడాలపై కూడా బుల్డోజర్లు ప్రయోగిస్తున్నారు అధికారులు. దీంతో హైదరాబాద్ వ్యాప్తంగా ఎప్పుడు ఎక్కడ ఏ నిర్మాణాలపై బుల్డోజర్లు ప్రయోగిస్తారో అన్న ఆందోళన మొదలైంది. అన్నీ పక్కాగా ఉంటే ఓకే, కానీ తెలుసో తెలియకుండానో ప్రభుత్వ భూముల్లో తిష్ట వేస్తే మాత్రం ఇక అంతే సంగతులు. అసలే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ చెరువు శిఖం భూముల్లో బోర్డులు పెట్టేసి వెంచర్లేసి నకిలీ పత్రాలు సృష్టించి అమ్మేసి సొమ్ము చేసుకున్నారు. ఈ క్రమంలోనే అలాంటి స్థలాలు వాళ్లకు తెలియకుండానే కొనుగోలు చేసి నిర్మాణాలు కూడా చేపట్టిన దాఖలాలున్నాయి. ఈ తరుణంలో హైడ్రా దూకుడు చూసి మన స్థలం ఎఫ్టీఎల్ పరిధిలో లేదు కదా అని ఎవరికి వారు అలర్ట్ అవుతున్నారు. ఇక చెరువుల్ని కబ్జా చేసి భవనాలు, ఫామ్ హౌజ్లు కట్టిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైదరాబాద్ చిన్నపాటి వర్షానికి చిగురుటాకులా వణికిపోతుంది. వరద పోటెత్తుతోంది. చెరువుల కబ్జాతో వచ్చిన దుస్థితి ఇది. ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు ఆక్రమణలు కూల్చాలనుకున్నా ఇంతవరకు ముందడుగు పడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు హైడ్రా పేరుతో ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేసి హైదరాబాద్లో వరద సమస్యకు ముగింపు పలికే దిశగా పయనిస్తోంది. అటు హైడ్రా కూడా దూకుడుగా పని మొదలుపెట్టింది. కొన్ని చోట్ల ప్రజా ప్రతినిధుల నుంచి అభ్యంతరాలొచ్చినా ఖాతరు చేయలేదు. ఎంతటి వారైనా నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవన్న సంకేతాలిచ్చేసింది. నెల రోజుల్లోనే 100 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకుంది. ఇప్పటిదాకా ఆక్రమణలపై ఫిర్యాదు చేయడం వేస్ట్ అనుకున్న వారు కూడా హైడ్రా పనితీరు చూసి ఫిర్యాదులకు ముందుకొస్తున్నారు. హైడ్రా కూల్చివేతలకు ప్రశంసలు దక్కుతున్నాయి. ఒక్క హైదరాబాదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా తరహా వ్యవస్థలుండాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా హైదరాబాద్లో చెరువుల కబ్జాకు మంగళం పాడాలనుకోవడం సబబేనని, హైడ్రా కూల్చివేతల్లో తప్పులేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఫిర్యాదు రాగానే కూల్చివేత కాకుండా మొదట నిబంధనల మేరకు ఉన్నది లేనిది విచారణ చేసి తర్వాత కూల్చాలన్న వాదన వినిపిస్తోంది. జీహెచ్ఎంసీతో పాటు చుట్టుపక్కల కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీల్లో 60% వరకు చెరువులు, కుంటలు కబ్జా గురైనట్లుగా హైడ్రా అధికారులు పక్కాగా లెక్కలు తేల్చారు. అక్రమ నిర్మాణాల నిర్మూలనే ధ్యేయంగా హైడ్రా యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టింది. గ్రేటర్ హైదరాబాద్తో పాటు ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో ఉన్న ప్రాంతాల్లోని జలవనరులు కబ్జా కావడం వెనుక రియల్టర్లు, బిల్డర్ల ధనదాహం, అధికారుల అవినీతి, సామాన్యుల అవగాహన రాహిత్యం కారణమని హైడ్రా చెబుతోంది. చెరువులు, కుంటలు సహా జల వనరులన్నీ సాగునీటి శాఖ అధీనంలో ఉంటాయి. కొన్ని చోట్ల చెరువులు, కుంటలు ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్ల పరిధిలో పట్టా భూములున్నా వాటిని పంటల సాగుకు వినియోగించాలే తప్ప ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఈ క్రమంలోనే భారీ నిర్మాణాలు చేపట్టే బిల్డర్లు, వెంచర్లేసే రియల్టర్లు సాగునీటి శాఖ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తీసుకోవాలనే రూల్ ఉంది. అయితే ఈఎన్ఓసీ లేకపోయినా జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలు నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో ఇరిగేషన్ శాఖ నుంచి అక్రమంగా ఎన్ఓసీలు జారీ అవుతున్నాయి. ఈ వ్యవహారంలో భారీగా సొమ్ము చేతులు మారుతోందన్న ఆరోపణలున్నాయి. అందుకే కేవలం ఆక్రమణల కూల్చివేతతో సరిపెట్టకుండా అక్రమాలకు దన్నుగా నిలిచిన అధికారుల పని పడుతోంది హైడ్రా. దీంతో ఇకపై కొత్తగా అనుమతులు ఇచ్చేటప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. గతంలో లేని విధంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు, ఇతర ఆక్రమణల్లో కొత్తగా నిర్మించిన, నిర్మాణంలో ఉన్న భవనాలను హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. ఆక్రమణదారులు, బిల్డర్లు, రాజకీయ నాయకులకు హైడ్రా షాక్ ఇస్తోంది.
సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ ఆధ్వర్యంలో హైడ్రా అధికారుల బృందం చింతచెరువు, గాజుల రామారం, చందానగర్, నిజాంపేట్, బహదూర్పుర, గండిపేట తదితర సరస్సుల్లోని ఆక్రమణలు కూల్చివేశారు. కొన్ని చోట్ల బిల్డర్లు, స్థానిక నాయకులు, ఎమ్మెల్యేల నుంచి వ్యతిరేకత వచ్చినా పోలీసుల రక్షణ తీసుకుని శరవేగంగా ఆపరేషన్ చేపట్టారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ కట్టడాలు కూల్చివేసే ముందు ఎన్ఆర్ఎస్ఏ డేటా, శాటిలైట్ చిత్రాలు, రెవెన్యూ రికార్డులు, గ్రౌండ్ రియాలిటీ అందుబాటులో ఉన్న మొత్తం సమాచారాన్ని హైడ్రా ఉపయోగించుకుంటోంది. హైడ్రా ప్రత్యేకంగా GHMC, HMDA, HMWSSB, city traffic police ఇతర విభాగాల నుంచి బృందాలను నియమించింది. జీహెచ్ఎంసీలో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో 400 సరస్సులున్నాయి. National remote sensing centre NRSC data ప్రకారం 1979 2024 మధ్య 45 సంవత్సరాల్లో హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కలున్న నీటి వనరులలో 61% తగ్గిపోయాయి. హైదరాబాద్ నగరంతో పాటు పొరుగు జిల్లాల్లో సరస్సులు విపరీతంగా తగ్గిపోతున్నాయి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు నీటిని మళ్లించడానికి, పరివాహక ప్రాంతాలను రక్షించడానికి జీవో నెంబర్ 111 రూపొందించింది. పరివాహక ప్రాంతాలను రక్షించడానికి జీవో నెంబర్ 111 రూపొందింది. పరివాహక ప్రాంతాలు బయో కన్జర్వేషన్ జోన్లుగా వర్గీకరించడమైంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ రెండింటికి 10 కిలోమీటర్ల పరిధిలో ఎటువంటి నిర్మాణాన్ని చేపట్టరాదని జీవో 111 స్పష్టంగా తెలియజేస్తోంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే రేవంత్ రెడ్డి జీవో 111 రద్దును నిలిపివేశారు. కాగా బీఆర్ఎస్ సర్కారు గత సంవత్సరం జీవోను రద్దు చేసింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉత్తర్వు 63 భూ వినియోగాన్ని పరిరక్షణ జోన్ నుంచి నివాస, వాణిజ్య లేదా మల్టీపర్పస్గా మార్చడానికి అనుమతించే మార్గదర్శకాలను రూపొందించడం గురించి తెలుపుతోంది. జీవో 111 ఏదో ఓ రోజు రద్దవుతుందన్న ఆశతో చాలామంది ఆ ఏరియాలో భూములు కొనుగోలు చేశారు. జీవో 111లోని చదరపు గజం, ఎకరం భూమి ధర కూడా పరిమితుల కారణంగా తక్కువగా ఉండడంతో కొనుగోలు చేశారు. అయితే హైడ్రా గండిపేట ప్రాంతంలోని అపార్ట్మెంట్లు, స్పోర్ట్స్ విలేజ్, ఫుడ్ కోర్టులు, వాణిజ్య సంస్థలతో సహా నిర్మాణంలో ఉన్న అనేక నిర్మాణాలు తొలగించింది. భారీ కూల్చివేత యంత్రాంగాలతో పనులు పూర్తి చేసింది. అడ్డుకునేందుకు ప్రయత్నించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా నిర్మాణాలకు పంచాయతీ కార్యదర్శి అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ తనకెలాంటి అధికారం లేకపోయినా అక్రమ కట్టడాల నిర్మాణానికి అనధికార అనుమతులు మంజూరు చేసినందుకు మాజీ సర్పంచ్పై క్రిమినల్ కేసు నమోదైంది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్, ఇతర నిషేధిత ప్రాంతాలలో నిర్మాణాలు చేపట్టిన రియల్టర్లు, బిల్డర్లు, వారికి సహకరిస్తున్న ఇతరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని హైడ్రా నిర్ణయించింది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టడంతో కీసర మండలం తుమ్మలకంట చెరువు, బతుకమ్మ కుంటలు నామరూపాలేకుండా పోయాయి. హైదరాబాద్ నగరానికి తలమానికంగా నిలిచే హుస్సేన్ సాగర్ సైతం 21% కబ్జా అయినట్లుగా హైడ్రా పరిశీలనలో వెల్లడైంది.
కొన్ని సందర్భాల్లో నీటిపారుదల శాఖ నుంచి కూడా అక్రమంగా ఎన్ఓసీలు జారీ అవుతున్నాయి. బఫర్ జోన్లలో వెలుస్తున్న భవనాలకు నిర్మాణ పనులు పూర్తి కాకుండానే ఆక్యుపెన్సీ జారీ అయిపోతోంది. ఇలాంటి వ్యవహారాలపై రోజుకు వందల్లో హైడ్రాకు ఫిర్యాదులు అందుతున్నాయి. వాటిని లోతుగా విచారణ చేస్తున్న హైడ్రా నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనాలను నేలమట్టం చేస్తోంది. నెల రోజుల్లో గాజుల రామారం, శాస్త్రీపురం, చందానగర్, బాచుపల్లి, గండిపేట పరిధిలోని ఖానాపూర్లో అక్రమంగా నిర్మించిన బహుళ అంతస్తుల భవనాలను అధికారులు కూల్చేశారు. దాదాపు 100 ఎకరాల ప్రభుత్వ భూములను హైడ్రా స్వాధీనం చేసుకుందని చెబుతున్నారు. నీటి వనరుల సంరక్షణ కోసం మూడంచెల కార్యాచరణతో రంగంలోకి దిగి యాక్షన్ మొదలుపెట్టింది హైడ్రా. మొదటి దశలో పూర్తిస్థాయి నీటి మట్టం, బఫర్ జోన్లలో కొత్త నిర్మాణాలు అడ్డుకోవడం, కబ్జాదారుల విషయంలో కఠినంగా వ్యవహరించడం లాంటివి ఉంటాయి. రెండో దశలో ఇప్పటికే కట్టిన నివాసాలు, ఇతర నిర్మాణాల అనుమతులు రద్దు చేయడంతో పాటు వాటికి అనుమతిచ్చిన అధికారులపై చర్యలకు హెచ్ఎండిఏ అధికారులకు లేఖ రాసింది ప్రభుత్వం. ప్రభుత్వం హైడ్రాకు ప్రాధాన్యత ఇవ్వడమే కాక స్వయంగా ముఖ్యమంత్రి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఈ సంస్థ బలోపేతానికి 3500 మంది సిబ్బందిని నియమించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రత్యేక పోలీస్ స్టేషన్తో పాటు దాదాపు 300 మంది సిబ్బందిని డెప్యూటేషన్పై హైడ్రా కేటాయించారు. అక్రమ నిర్మాణాలపై ప్రజలకు అవగాహన కోసం ప్రత్యేక వెబ్సైట్ కూడా హైడ్రా సిద్ధం చేస్తోంది. సర్కారీ ఆస్తుల ఆక్రమణలకు, చెరువులు, పార్కుల కబ్జాకు చెక్ పెట్టే ఉద్దేశంతోనే ప్రత్యేక వ్యవస్థ హైడ్రా అందుబాటులోకి వచ్చింది. ఇప్పటికే కనుమరుగైపోయిన కబ్జాల బారిన పడి అన్యాక్రాంతమవుతున్న పార్కులు, ఖాళీ స్థలాలు, ఆట స్థలాలు, చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూముల పరిరక్షణే లక్ష్యంగా దీని ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. దాని విధి విధానాలు ఖరారు చేస్తూ జీవో 99 జారీ చేసింది. జీహెచ్ఎంసీతో పాటు రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలకు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించిన పట్టణ ప్రాంతాలు, గ్రామ పంచాయతీలను తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ టిక్యూర్గా పేర్కొంటూ ఆ పరిధిలో ఆస్తుల పరిరక్షణ బాధ్యతను హైడ్రాకు అప్పగించారు. సుమారు 2000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఈ పరిధిలో 1000 దాకా చెరువులుంటాయని అంచనా. ప్రణాళిక, నిర్వహణ, సమన్వయం, ఆచరణ అన్న 4 సూత్రాలను పరిగణలోకి తీసుకుని జాతీయ విపత్తుల నిర్వహణ ఏజెన్సీలకు ధీటుగా హైడ్రా పనిచేయాల్సి ఉంటుంది. హైడ్రా కమిషనర్ విపత్తుల నిర్వహణతో పాటు ఈ పరిధిలోని సర్కారీ ఆస్తుల సంరక్షణ బాధ్యతలను నిర్వర్తించాల్సి ఉంటుంది. పురపాలక శాఖ అధీనంలోనే ఒక కమిషనర్ నేతృత్వంలో హైడ్రా ప్రత్యేక వ్యవస్థగా పనిచేయనుంది. ఆస్తుల పరిరక్షణకు ప్రత్యేక విభాగం హైడ్రా పరిధిలో పనిచేయనుంది. దీంతో పాటు విపత్తుల నిర్వహణ, లాజిస్టిక్ విభాగాలు హైడ్రాలో అంతర్భాగంగా పనిచేయాల్సిందే.
ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టాలకు లోబడి స్థానిక సంస్థలతో కలిసి పాలనాపరమైన నిర్ణయాలు తీసుకునే వెసులుబాటును కూడా హైడ్రాకు కల్పించారు. స్థానిక సంస్థల అధీనంలో ఉండే పార్కులు, ప్రభుత్వ భూములు, లేఅవుట్ ఖాళీ స్థలాలు, చెరువులు, కాలువలు, కుంటలు, వివిధ అవసరాలకు కేటాయించిన భూములు, రహదారులు, ఫుట్పాత్లు ఆక్రమణలకు గురికాకుండా చూడాలి. కాలువలు, చెరువులు ఎవరైనా ఆక్రమించుకుంటే జీహెచ్ఎంసీ మున్సిపాలిటీ, రెవెన్యూ, నీటిపారుదల శాఖ అధికారులతో సమన్వయం చేసుకుని వాటిని తొలగించడం కూడా హైడ్రా బాధ్యతే. అత్యవసర సమయంలో విపత్తుల నిర్వహణకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఎంఏ తదితర జాతీయ, రాష్ట్ర సంస్థలతో కలిసి పనిచేయాలి. ఏదైనా భవన నిర్మాణం పూర్తయిన తర్వాత జీహెచ్ఎంసీ అధికారులు ఆ నిర్మాణాన్ని ఆద్యంతం పరిశీలించి నిబంధనలన్నీ పాటించారని నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాతే నివాస యోగ్యమంటూ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ జారీ చేయాలి. కానీ గ్రేటర్ నగరంలోని చెరువులు, కుంటలు, బఫర్ జోన్లలో వెలుస్తున్న చాలా భవనాలకు నిర్మాణ పనులు కూడా పూర్తి కాకుండానే ఆక్యుపెన్సీ జారీ అయిపోతోంది. కొందరు అధికారుల కాసులు కక్కుర్తే దీని కారణం. ఇలాంటి వ్యవహారాలకు సంబంధించి పలు ఫిర్యాదులు అందుకున్న హైడ్రా అధికారులు లోతుగా విచారణ చేపట్టారు. ఇక చెరువులు, కుంటల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కొన్ని నిర్మాణాలకు ప్రభుత్వ విభాగాలు అనుమతులిచ్చినట్లుగా గుర్తించిన హైడ్రా వాటిని రద్దు చేయాలంటూ హెచ్ఎండిఏకు లేఖ రాశారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మిగతా అక్రమ నిర్మాణాల కూల్చివేతలు చేపట్టనున్నారు. మొత్తం మీద హైడ్రా పనితీరుపై అయితే ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆక్రమణల కూల్చివేతలు కొనసాగాలని, అప్పుడే అక్రమార్కులు భయపడతారన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వ భూములను కాపాడుతూ కబ్జాలకు గురైన చెరువులు, కుంటలకు ప్రాణం పోసేందుకు హైడ్రా తన వంతు పాత్ర పోషిస్తోంది. హైడ్రాకు ప్రజల నుంచి స్వచ్ఛందంగా రోజు 30 నుంచి 40 ఫిర్యాదులొస్తున్నాయని చెప్తున్నారు. ఏళ్లుగా హైదరాబాద్లో చెరువులు, కుంటలు కబ్జాలు చేస్తూనే అలా విస్తరించిన అక్రమ నిర్మాణాలకు ప్రస్తుతం హైడ్రా రూపంలో ఎసరొస్తోందన్న భయాలు లేకపోలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ప్రభుత్వాలు చెరువులు, కుంటలు కాపాడడానికి పెద్ద చర్యలు తీసుకోలేదు. ఫలితంగా కబ్జాలు, అక్రమ కట్టడాలు వెలిశాయి. ఇక హైదరాబాదులోనైతే చిన్న వానకే వరదలొచ్చి ప్రజలు ముంపునకు గురవుతున్నారు. ఇలాంటి అక్రమ కట్టడాలు నిర్మించడానికి అన్ని డిపార్ట్మెంట్స్లోనూ పర్మిషన్స్ ఇస్తున్న అక్రమ అధికారులు కూడా ఎందరో ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ తమ ప్రాథమిక బాధ్యతని వీరికి తెలియదా? తెలిస్తే ఎందుకు పాటించటం లేదు? అలాంటి వారిపై ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి కదా. ఉన్న చెరువులు, కుంటలు అన్నీ కబ్జా చేసిన తర్వాత లక్షల కోట్లు ఖర్చు పెడుతూ ఎత్తిపోస్తున్న నీళ్లను మళ్లీ వేల కోట్లు ఖర్చు పెట్టి మరీ రిజర్వాయర్లలో స్టోరేజ్ చేస్తున్నారు. హైదరాబాద్లో నివసిస్తున్న కోటి మంది జనాభాలో పర్యావరణ పరిరక్షణ గురించి మాట్లాడేవారు మాత్రం రెండంకెల సంఖ్యలో కూడా లేరు. హైడ్రా పేరుతో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అక్రమ కట్టడాలు కూల్చడం మాత్రమే కాకుండా పనిలో పనిగా అవెందుకు కూలుస్తున్నాం, పర్యావరణ పరిరక్షణ అంటే ఏమిటి అనే అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను చైతన్యవంతులను చేసి పర్యావరణ పరిరక్షణ ఒక ఉద్యమంగా చేపట్టవలసిన బాధ్యతని గుర్తొచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బావుంటుందన్న సలహాలు కూడా వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసి మైనర్ ఇరిగేషన్ చెరువులు, కుంటలు కాపాడాలి. కబ్జాలు, అక్రమ కట్టడాలు కేవలం హైదరాబాద్లో మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయని ప్రభుత్వం గుర్తించాలి. కబ్జా చేసిన వారు ఎంతటి వారైనా సరే, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే, ఎలాంటి తారతమ్యం లేకుండా పర్యావరణ పరిరక్షణ ప్రాథమిక బాధ్యతని గుర్తించి ప్రభుత్వం ముందుకెళ్లాలి. గ్రేటర్ పరిధిలో చెరువుల పరిరక్షణ కోసం హైడ్రా చేస్తున్న కృషిని పలువురు పర్యావరణ నిపుణులు అభినందిస్తున్నారు. ఆక్రమణలకు అడ్డుకట్ట వేయడంతోనే చెరువుల పరిరక్షణ పూర్తి కాదని, వాటిలోకి మురుగునీరు చేరకుండా కూడా చూడాలని సూచిస్తున్నారు. 1956 భాషా ప్రాతిపదికపై ఆంధ్రప్రదేశ్ అవతరించే నాటికి హైదరాబాద్లో 5032 చెరువులున్నట్లు పక్కా నివేదికలున్నాయి. చెరువులకు అనుసంధానంగా వేల సంఖ్యలో కుంటలుండేవి. అయితే చెరువులు, కుంటలను కబ్జా చేసి ఆకాశ హార్మ్యాలు నిర్మించడంతో చెరువుల పేరుతో బస్తీలు ఆవిర్భవించాయి. 1996లో ప్రభుత్వం చేయించిన సర్వేలో ఉపగ్రహ ఛాయాచిత్రం మేరకు 112 చదరపు గజాల విస్తీర్ణంలో 932 చెరువులు ఉన్నట్లుగా నివేదికలున్నాయి. అలాగే 2000 సంవత్సరంలో 90 చదరపు కిలోమీటర్ల పరిధిలో జరిపిన క్షేత్రస్థాయి సర్వేలో 169 చెరువులు ఉన్నట్లుగా తేలింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించే నాటికి హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో కేవలం 95 చెరువులు మిగిలాయి. నల్లకుంట, బతుకమ్మకుంట, నాగమయ్య కుంటలు మాయమై ఆ పేరుతో బస్తీలొచ్చాయి. అలాగే 30 ఎకరాల కూకట్పల్లి చెరువు 2 ఎకరాల మురికి కుంటగా మారింది. 8.15 ఎకరాల విస్తీర్ణంలోని ఖాజాకుంట చెరువు మురుగుంటగా అవతరించింది. ప్రగతీనగర్ అంబీర్ చెరువు శిఖం భూమిలో భవనాలు వెలిశాయి. మియాపూర్లోని గంగారం చెరువు స్థలం భవనాలు కట్టారు. కూకట్పల్లిలోని చెరువులు కబ్జా గురయ్యాయి. హస్మత్పేట చెరువు స్థలంలో 169 అక్రమ నిర్మాణాలు వెలిసినట్లుగా అధికారుల రికార్డుల్లో ఉంది. తుమ్మిడి చెరువు మాయమైంది. యూసఫ్గూడ చిన్న చెరువు కృష్ణానగర్గా మారిపోయింది. హుస్సేన్ సాగర్ తీరాన కట్టడాలు వెలిశాయి. జీహెచ్ఎంసీ పరిధిలో పెద్ద ఎత్తున చెరువులు కబ్జా గురవుతున్నాయి. దాదాపు మూడొంతుల చెరువులు ఆక్రమణకు గురయ్యాయని అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఆక్రమణలకు గురికాకుండా ఉన్నవి 51 మాత్రమేనని అధికారులు ప్రభుత్వానికిచ్చిన నివేదికలో పేర్కొన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో 185 చెరువులుండగా వాటిలో 134 చెరువుల్లో ఆక్రమణలు జరిగినట్టు అధికారులు గుర్తించారు.
134 చెరువుల్లోని ఎఫ్టీఎల్ పరిధిలో 8,718 నిర్మాణాలు జరగ్గా, బఫర్ జోన్ పరిధిలో 5,343 నిర్మాణాలు జరిగినట్లుగా అధికారులు తమ నివేదికలో పొందుపరిచారు. అయితే ఈ కబ్జాలను చూసుకుంటే 30 చెరువుల్లో 85% కబ్జాలు కాగా, మరో 104 చెరువుల్లో 15% కబ్జాలు జరిగినట్లుగా అధికారులు పేర్కొన్నారు. హైడ్రా దూకుడు ఇకపై కూడా కొనసాగాలని, మరింత పగడ్బందీగా చర్యలు చేపట్టాలన్న డిమాండ్లు వస్తున్నాయి. భవిష్యత్తులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాల ఆలోచన చేయడానికి కూడా భయపడేలా యాక్షన్ ప్లాన్ ఉండాలన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. హైదరాబాద్కు ప్రధాన అనుకూలత ఇక్కడి వాతావరణం. ఈ వాతావరణాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలంటే పర్యావరణం బావుండాలి. చెరువుల పరిరక్షణే పర్యావరణ పరిరక్షణలో చాలా కీలకం. ఒకప్పుడు వేల చెరువులున్న హైదరాబాద్లో ఇప్పుడు వాటి సంఖ్య సగానికి పైగా తగ్గింది. ఇలాగే వదిలేస్తే చివరకు నీటి చుక్కే కనిపించకుండా పోతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఎప్పటికప్పుడు చెరువుల్లో ఆక్రమణలు తొలగించాలని సంకల్పించడమే కానీ కార్యాచరణ తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ సర్కార్ హైడ్రా ఏర్పాటు చేసి చెరువుల పరిరక్షణ ప్రధాన లక్ష్యంగా నిర్దేశించింది. గతంలోనే చెరువుల పరిరక్షణ కోసం నిబంధనలున్నాయి. అందుకోసం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు నిర్ధారించారు. ప్రతి చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్పై నోటిఫికేషన్లు ఇచ్చారు. కానీ నిబంధనల అమల్లో వచ్చిన తేడా కారణంగా చెరువుల్ని యథేచ్ఛగా కబ్జా చేసేశారు. చెరువుల్లో ఆక్రమణల తొలగింపులో న్యాయపరమైన చిక్కులు లేకుండా హైడ్రా జాగ్రత్త పడుతోంది. ఈ క్రమంలో చెరువుల ఎఫ్టీఎల్ నోటిఫై చేశారా లేదా అన్నది ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఔటర్ వరకు 400కు పైగా చెరువులుండగా మెజారిటీ చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారణకు సంబంధించి హెచ్ఎండిఏ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసింది. దీని ఆధారంగా హైడ్రా కూల్చివేతలు చేపడుతోంది. హైడ్రా పరిధిని పెంచాలన్న డిమాండ్లు వస్తున్నాయి. ముందస్తు ప్రణాళిక, పరిరక్షణ లేకనే జీహెచ్ఎంసీ ఔటర్ వరకు ఉన్న ప్రాంతాల్లో చెరువులు, పార్కులు అన్యాక్రాంతమయ్యాయి. ఔటర్ని దాటి ప్రస్తుతం అభివృద్ధి విస్తరిస్తున్న క్రమంలో ఆయా ప్రాంతాల్లోనూ జలాశయాలు, ఖాళీ స్థలాలు, పార్కులు ఆక్రమణకు గురయ్యే ప్రమాదముందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో ఆక్రమణలు జరిగాక నిర్మాణాలు తొలగించడం కంటే ముందస్తుగా కబ్జాలు నియంత్రించేందుకు రీజనల్ రింగ్ రోడ్డు వరకు హైడ్రా పరిధిని విస్తరించాలని ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో 111 జీవో తెచ్చినా, ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చినా వాటి ప్రధాన లక్ష్యం చెరువుల పరిరక్షణే. చెరువులు జీవావరణానికి చాలా ముఖ్యమనే సంగతిని విస్మరించడమే ప్రకృతి విపత్తులకు కారణమవుతోందని పర్యావరణవేత్తలు గగ్గోలు పెడుతున్నారు. చిన్న వానకే చిత్తడయ్యే దుస్థితి అందుకే అంటున్నారు. 111 జీవో చాలా కాలం పాటు పక్కాగా అమలైందని, ఇటీవలే కాస్త అలసత్వం చోటు చేసుకుందని, అలాంటి వాటికి తావు లేకుండా చూడాలని కోరుతున్నారు. ప్రభుత్వం గట్టిగా అనుకుంటే హైదరాబాద్కు పూర్వ వైభవం సాధ్యమేనని, మళ్లీ చెరువులతో నగరం కళకళ్లాడుతుందని అంటున్నారు. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.